పాకిస్తాన్ కు మరో జలాంతర్గామిని అందజేసిన చైనా. గత కొన్ని సంవత్సరాలుగా పాక్ నౌకాదళాన్ని బలోపేతం చేస్తున్న చైనా మరొక అత్యాధునిక జలాంతర్గామిని పాకిస్తాన్కు అందజేసిన చైనా. 8 హెంగోర్ క్లాసిక్ జలాంతర్గాముల కోసం చైనాతో పాకిస్తాన్ దాదాపు $5 మిలియన్ విలువైన ఒప్పందం కుదుర్చుకుంది. అందులో భాగంగా రెండవ జలాంతర్గామిని హుబియే ప్రావిన్స్లో అందజేసినట్లు చైనా మీడియా అధికారి ఆదివారం పేర్కొన్నారు. అయితే ఇవి ఒక జలాంతర్గామి కాకుండా ఇటీవల 4 అధునాతన నౌకా ఫ్రీగేట్లను కూడా పాకిస్తాన్కు డ్రాగన్ అందజేసింది. అయితే మన శత్రుదేశం, ఆల్మోస్ట్ ఆల్ శత్రుదేశం పాకిస్తాన్, వాణిజ్య పోరులోని చైనా మన ఇద్దరికీ దాయాదులే. అయితే అది మన పొరుగు దేశం బలోపేతం అవుతుంటే మనం కొంచెం ఆలోచించాల్సిన విషయం. అయితే పాకిస్తాన్కు చైనా ఎందుకు సపోర్ట్ చేస్తుందంటే ఇండియాను దెబ్బతీయడానికి పాకిస్తాన్ను చైనా సపోర్ట్ చేస్తుంది. అది దానిలో భాగంగానే వాళ్ళు 8 హ్యాంగోవర్ క్లాసిక్ జలాంతర్గాముల కోసం $5 మిలియన్ విలువైన ఒప్పందం చేసుకున్నారు. అందులో భాగంగా రెండో జలాంతర్గామిని నిన్న హుబే ప్రావిన్స్లో చైనా పాకిస్తాన్కు అందజేసింది.